Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 8వ తేదీ జూన్ నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో కలకడ అలాగే కోలార్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ, నందక, భూవరం అనే ప్రొడక్ట్స్ అయితే లభిస్తున్నాం. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ఇక రెండు మార్కెట్లు చూసుకుంటే పెద్దగా మార్పు ఏం లేదు, ఇంచుమించుగా నిన్న ధరలే అయితే వెళ్తున్నాయన. ఇక కలకడలో 15 కేజీల బాక్సు థర్డ్ క్వాలిటీలు 50 రూపాయల నుంచి 100 రూపాయల వరకు అయితే పలికాయి. ₹50 to ₹100 third quality. ఇక సెకండ్ క్వాలిటీలు చూసుకుంటే 100 రూపాయల నుంచి 150 రూపాయల వరకు అయితే పలికింది. ₹100 to ₹150 second quality Kalakada. ఇక ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే 150 రూపాయల నుంచి 200 వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలు అయితే పలికాయి. ₹150 to ₹200 first quality. ఇక ఈరోజు కలకడలో టాప్ రేట్ చూసుకుంటే ఒక చిన్న ఐటమ్ మాత్రమే 220 రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. ₹220 కలకడ టాప్ రేట్. ఇక కోలార్ విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్స్ థర్డ్ క్వాలిటీలు 50 రూపాయల నుంచి 100 రూపాయల వరకు అయితే పలికాయి. ₹50 to ₹100 third quality. ఇక సెకండ్ క్వాలిటీలు చూసుకుంటే 100 రూపాయల నుంచి 150 రూపాయల వరకు అయితే పలికింది. ₹100 to ₹150 second quality Kolar. ఇక ఫస్ట్ క్వాలిటీలు చూసుకుంటే 150 రూపాయల నుంచి 240 రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలు పలకడం జరిగింది. ₹150 to ₹240 first quality. ఇక ఈరోజు కోలార్లో టాప్ రేట్ చూసుకుంటే 300 అయితే టాప్ రేట్ పడింది. ₹300 కోలార్ టాప్ రేట్. ఇక ఈరోజు కోలార్లో యావరేజ్ మార్కెట్ చూసుకుంటే 100 రూపాయల నుంచి 250 రూపాయల వరకు అయితే యావరేజ్ రేట్లు అయితే పడడం జరిగింది. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.